ఏదైతే తీనుమారు మల్లన్న ఇలా కవితక్క మీద అవాకులు చెవాకులు పెళ్తుండో బిడ్డ జాగ్రత్త తీనుమారు తిక్కర మల్లిగా ఇంతకుముందే నీ మీద దాడి చేసినాం బిడ్డ భౌతికంగా దాడి చేసినాం తృడిలో తప్పించుకొని ప్రాణం కాపాడుకున్నావు ఇక్కడ నుంచి కవితక్క మీద ఇలాంటి అవాకులు చెవాకులు పెళ్ళినా బిడ్డ జా తస్మ జాగ్రత్త ఇవాళ అగ్గిపెట్టి హరీష్ రావు గారిటువంటి మాటలు నువ్వు విని బిడ్డ వాన ఎంగిలి మెతుకలు అమ్ముడు పోయి ఇలా కవితక్క మీద మాట్లాడబడినటువంటి మాటలు తక్షణమే వినక తీసుకపోతే బిడ్డ నిన్ను తరిమి తరిమి కొడతాము ఒక పార్టీ టీఆర్పి అని పార్టీ పెట్టుకొని బతుకుతున్నటువంటి నువ్వు బతుకమ్మ అప్పుడు తల్లి బతుకమ్మ బతుకమ్మ అని ఇంటర్వ్యూ ఇచ్చేసి తల్లి నువ్వు తెలంగాణ బతుకమ్మ అని మాట్లాడినటువంటి నువ్వు బిడ్డ ఒక తెలంగాణ ఆడబిడ్డని పట్టుకొని మాట్లాడినటువంటి మాటలు నీకు బుద్ధి ఉందా ఇల్లు ఎక్కడ అడకొ తిన్న కొడుక బాబా ఛాయ్ దే దేదో ఏక రూపాయ దోక రూపాయ దాలో అని చెప్పి స్కానర్ పెట్టుకొని బతికినటువంటి బతుకు ఈయన లక్షల కోట్లు వేల కోట్లు నీకు ఎక్కడ వచ్చినాయి బిడ్డ సెటిల్మెంట్లు నీ అరే నీ నీ బ్యాచ్ నీకు లోపల ఉన్నటువంటి బ్యాచ్ ఎవరైనా నీకు న్యాయం జరుగుతుంది నా దగ్గరికి తీన్మరమాల దగ్గరికి కొత్తగా న్యాయం జరుగుతున్నటువంటి వ్యక్తులు నీ దగ్గరికి వస్తే నువ్వు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ల్యాండ్ సెటిల్మెంటు ఈ సెటిల్మెంట్ అని చేసుకుంటా ఇలా లక్కిపెట్టి హరీష్ రావు అరే బిడ్డ హరీష్ రావు నువ్వు ఏకైతే ఉస్మాన్ యూనివర్సిటీలో విద్యార్థుల మీద నైట్ ఇప్పుడు అలిసిపోయి బస్ స్టాప్లో పండుకున్నటువంటి మీద విద్యార్థుల మీద బ్లాంకెట్లు కప్పుకొని పట్టి పడుకున్న విద్యార్థుల మీద గుర్తు తెలియని వ్యక్తుల లాగా పంపించేసి పెట్రోల్ పోసి నిప్పటించిన వాటి అగ్గిపెట్టే హరీష్ రావు నీకు అగ్గిపెట్టే దొరకలే బిడ్డ అక్కడ నీ నుంచే స్టార్ట్ అయినాయి కదా తెలంగాణ ఉద్యమకారులు అగిపెట్టే పెట్టుకొని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వాళ్ళు నువ్వు అవాకులు చెవాకులు పెళ్లి ఒక తీని అలానే మాట్లాడి అరే తీనిమరం నువ్వు బహుజన బిడ్డవని మాట్లాడడానికి సిగ్గు సిగ్గుపడుతుండ్రు సమాజం ఒక దళిత బిడ్డగా మాట్లాడుతున్నా తెలంగాణ జాగృతి రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడుతున్నా బిడ్డ ఈ ఆఫీసుని సవాల్ చేస్తున్నా ఈ తెలంగాణలో నిన్నెక్కడ తిరగనీయం బిడ్డ నేను ఒక్కరిని వస్తా ఎక్కడ చూసుకున్నావో చూసుకుందాము నీ ఇప్పుల ఆఫీస్కి వస్తా నువ్వు ఎంతమందిని నీ గుండాలని మూడబెట్టుకు వస్తావో నేను ఒక దళిత బిడ్డని ఒక్కటే వస్తా బిడ్డ అరే ఏ కులంలో విట్టిన అనేది ముఖ్యం కాదురా ఏ వ్యక్తిత్వం ముఖ్యము పాలని కవిత రావైన మాత్ర బీసీ సమాజం కొరకు ముప్పై మూడు జిల్లాలు తిరిగి బీసీల కొరకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వ్యక్తిని పట్టుకొని మాట్లాడుతున్నావు హరీష్ రావు పడుకురా హరీష్ రావు ఎందుకు కుక్క నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేస్తే తినుకుంటా మాట్లాడి కార్ల నీకు విలాసమైనంత బిల్డింగ్లు నీకు పెద్ద పెద్ద కార్లు ఎక్కడి బిడ్డ కథలు పడుతున్నావా బిడ్డ ఇంత ఇంకా ముందు ఇలాంటి మోడల్ మాట్లాడినా ఉస్మానియా యూనివర్సిటీగా ఉన్న బిడ్డగా చెప్తున్నా ఒక దళిత బిడ్డగా చెప్తున్నా మళ్ళీ ఈసారి మాట్లాడితే బిడ్డ నేను ఏడికైనా రాడి నేను ఎక్కొని రమ్మన్నా కూడా వస్తా చూసుకుందాం నీ అనుచరులతో వస్తావు నువ్వు ఒక్కడికి వస్తావో ఉస్మాన్యాకి వస్తావా నీ ఉప్పల ఆఫీస్ ముందుకు వస్తావో నువ్వు తెలంగాణ ఏ పాయింట్ మీద రావడానికి రెడీ ఉన్నాము ఆడపిల్లల మీద మాట్లాడేటువంటి మాటలనినా ఎవరైనా రా నీ ఆడబిడ్డనో నీ చెల్లెనో నీ అంటే బయటవాడంటే నువ్వుకుంటావా రాజకీయంగా రాజకీయంగా మాట్లాడేటప్పుడు ఒక విధానంగా మాట్లాడలేవు రాజకీయం నిన్ను చూసి వేరే వాళ్ళు మనం మాట్లాడేటువంటి మాటలు మాటలను బట్టి వేరే వాళ్ళు రాజకీయం రావాలనుకోలే మహిళలు రాకూడదా రాజకీయములకు ఈ ముప్పై మూడు పర్సెంట్ మహిళలు ఇలాంటి నీచులు కమినగళ్ళు మాటలు బట్టి మహిళలు రోడ్డు మీదకి రావడానికి ఆ రాజకీయం రావడానికి ఇబ్బంది పడుతున్నారు ఏమనుకుంటున్నావు అసలు బిడ్డ జాగ్రత్త మళ్ళీ ఒకసారి చరిస్తున్నాను నేను కవితక్క మీద మళ్లీ సరిగాని ఇట్లాంటి మాటలు రిపీట్ అయితే నువ్వు తెలంగాణ ఎక్కడ తిరిగి ఏం బిడ్డ కుక్కను తరిమి కొట్టినట్టు తరిమి కొడతాము ఇది చాలంజ్ కాస్కో బిడ్డ అని తస్మా జాగ్రత్త దీని మరి మల్లిగా చింతపండు నీ చింతపండు అయితే బిడ్డ జాగ్రత్త